సరే, joshua గురించి కొన్ని మాటలు చెప్తాను. జస్ట్ అంటే జస్ట్ లెవెన్ ట్వంటీ అయింది, లెవెన్ ఫార్టీ, ఒక twenty minutes right? Short and sweet message. joshua దేవుడు ఎందుకు నమ్మాడు? joshua దేవుడు ఎందుకు నమ్మాడంటే, మొట్టమొదటిది, దేవుడు ఎవరిని నమ్మాలన్నా, బాగా వినండి ప్లీజ్, నా వైపు చూడండి. దేవుడు ఎవరిని నమ్మాలన్నా ఆ వ్యక్తి నమ్మకస్తుడై ఉండాలి. Even me also, even with me also. దేవుడు నన్ను నమ్మాలన్నా కూడా నేను దేవునికి నమ్మకస్తునని ఆయన నమ్మాలి. మీ మిమ్మల్ని నమ్మించడం కాదు, నేను అయ్యగారు నమ్మకస్తుడని మీరు చెప్పటం కాదు. ఎవరు చెప్పాలి? నా దేవుడు నా గురించి సాక్ష్యం ఇవ్వాలి, నెహెమ్యా నమ్మకస్తుడు అని. మీరు గనక ఈ సాక్ష్యాన్ని ప్రభు దగ్గర నుంచి పొందుకుంటే, దేవుణ్ణి గనక మీరు నమ్మించగలిగితే, మన దరిద్రం ఏంటంటే మనుషుల్ని నమ్మించడానికి నానా సావులు చేస్తున్నాం మనం. అవసరంలా మనుషుల్ని ఎవరిని నమ్మించాల్సిన అవసరం లేదక్క, గుర్తుపెట్టుకోండి. ఈవెన్ భార్యను నమ్మించాల్సిన అవసరం లేదు, భర్తను నమ్మించాల్సిన అవసరం లేదు, పిల్లల్ని నమ్మించాల్సిన అవసరం లేదు, సొసైటీలో ఉన్న యువన్ని నమ్మించాల్సిన అవసరం లేదు. మనం మనుషులను నమ్మించడానికి ఎన్ని బాధలు పడుతున్నాం? నేను నమ్మకస్తున్నని నిరూపించుకోవడానికి పడే తంటాలు ఎన్నున్నాయి? అవసరం లేదు. దేవుణ్ణి నమ్మించు. నీకేమాత్రం దమ్ము ధైర్యం ఉన్నా, నీకేమాత్రం నిజాయితీ ఉన్నా, నీకేమాత్రం రోషం పౌరుషం ఉన్నా ట్రై చెయ్యి. ఏంటది? నీ దేవుణ్ణి నమ్మించు. నీ దేవుని దృష్టిలో నమ్మకంగా ఉండు. నీ దేవుని చేత ఈయన నమ్మకస్తుడు అనే సాక్ష్యం పొందుకో. మనుషులు నమ్మించాలంటే వాళ్ళ ముందు న్యాయంగా ఉంటే చాలు. It's very easy, పెద్ద విషయమేం కాదు. మీరు నా ముందున్నా నేను మీ ముందున్నా అంతవరకు న్యాయంగా ఉంటే చాలు. అవతల పోయినాక నేను ఎట్లున్నా మీరు చూడరు, నేనేం చేస్తున్నా మీరు చూడరు. కాబట్టి మీరు ఏం డిసైడ్ చేస్తారు? మీ ముందున్నంత వరకు నేను న్యాయంగా ఉంటాను కాబట్టి మీరు ఏమనుకుంటారు? వీడు న్యాయవంతుడే అనుకుంటారు. అది కాదు. ఎప్పుడూ నాతో ఉండే దేవుడు, నిత్యము నన్ను చూసే దేవుడు చెప్పాలి is faithful అని, నమ్మకస్తుడని ప్రభు చెప్పాలి. యెహోషువాను దేవుడు నమ్మడానికి ఒకే ఒక్క రీజన్ ఏంటంటే యెహోషువ నమ్మకస్తుడు. Is faithful in all, అన్ని విషయాలలో నమ్మకస్తుడు. మోషేలోనైనా కొన్ని లోపాలు చూపెట్టగలం కానీ యెహోషువాలో చూపెట్టగలరా? చూపెట్టగలరా? యెహోషువ ఏం తప్పు చేశాడు? ఏం లోపం ఉంది? ఎతకండి, దొరుకుతాయా? దొరకవు.
ఒక మాటలో చెప్పాలంటే అనిపిస్తుంది నా వరకు, it's my personal opinion, మోషే కంటే ఎక్కువగా యెహోషువానే దేవునికి నమ్మకంగా ఉన్నాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే తనలో ఏ లోపము లేదు, నమ్మకస్తుడు. ఈ రోజుల్లో బైబిల్ గ్రంథంలో మనకు తెలుసు కదా, దేవుడు నమ్మకస్తుల కోసం ఎదురు చూస్తున్నాడు. నమ్మకత్వం కోల్పోతే గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి నమ్మకత్వాన్ని మనం తెచ్చుకున్న తర్వాత దాన్ని ఏం చేయాలంటే కాపాడుకోవాలి. అసలు దాన్ని సంపాదించుకోవడమే గొప్ప విషయం. మన మీద దేవునికి ఒక మంచి ఒపీనియన్ కలగడమే గొప్ప విషయం. ఇది నమ్మకస్తుడు, ఏమి నమ్మకస్తురాలు. మీకు విషయం తెలుసా, నమ్మకత్వం అంటే ఏంటో తెలుసా అండి? చిన్న చిన్న విషయాల్లో కూడా దేవుడు నమ్మకత్వాన్ని చూస్తాడు. ఇప్పుడు ముగ్గురికి నమ్మి తలాంతులు ఇచ్చాడు. ముగ్గురిని పిలిచి ఫస్ట్ వానికి ఎన్ని ఇచ్చాడు? ఐదు తలాంతులు ఇచ్చాడు. వాడు ఎన్ని చేశాడు? పది చేశాడు. ఇంకొకరిని పిలిచేమన్నాడు? రెండు తలాంతులు ఇచ్చాడు. వాడెన్ని చేశాడు? నాలుగు చేశాడు. మూడో వాడిని పిలిచి వాని సామర్థ్యం అంతే గనక ఒక్క తలాంతు ఇచ్చాడు. ఆడేం చేశాడు? నమ్మకంగా పాతిపెట్టాడు. పైగా వాని డైలాగులు ఎట్లా తెలుసా? నువ్వు విత్తని చోట కోయువాడవు. ఇంకా నానా భారీ డైలాగులు చెప్తాను. దేవుడు అన్నాడు, వీణ్ణి కాళ్ళు చేతులు కట్టి చీకటి ప్రాంతంలో వేయండి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉంటాయని చెప్పాడు. బాగా వినండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నా మీకు నేను. వ్యభిచారం చేసినందుకు నరకంలో వేయబడలేదు, అబద్ధాలు ఆడినందుకు నరకంలో వేయబడలేదు, నరహత్య చేసినందుకు నరకంలో వేయబడలేదు, నమ్మకత్వాన్ని కోల్పోయినందుకు నరకంలో వేయబడ్డాడు. దేవునికి తన మీదున్న నమ్మకత్వాన్ని ఆయన నిలబెట్టుకోలేకపోయాడు. అంతేనా కదా? ఈయనకొకటి ఇస్తే ఇంకొకటి తయారు చేస్తాడనే నమ్మకం వాని మీద ఉంది. కానీ వాడు దాన్ని ఏం చేశాడు? కోల్పోయాడు. నమ్మకత్వాన్ని కోల్పోయినందుకు నరకంలో వేయబడ్డాడు. కొన్ని కొన్ని సందర్భాలు బైబిల్లో చాలా జాగ్రత్తగా చదవాలి. ఆ యవనస్తుడు నేను మొదటి నుంచి ఆజ్ఞలన్నీ పాటిస్తున్నాను అన్నవాడు ఎందుకు నరకానికి వెళ్ళాడు? ఒక్కటి, డబ్బు మీద వ్యామోహాన్ని చంపుకోలేకపోయినందుకు, దేవుని మాటను కాదన్నందుకు దేవునికి దూరం అయిపోయాడు.
బుద్ధి లేని కన్యకలు బుద్ధి గల కన్యకలతో అన్నిట్లో సమానమే. ఒక్కటేంటి తెలుసా? కొంచెం నిర్లక్ష్యం ఉంది. తొందరగా వస్తారులే, నూనె సరిపోయిద్దిలే అనే ఒకే ఒక నిర్లక్ష్యం వాళ్ళని దేవుని రాజ్యానికి దూరం చేసింది. వాళ్ళే వ్యభిచారాలు, దొంగతనాలు, మోసాలు చేయలే. కొంచెం నిర్లక్ష్యం. ఎంత అది కూడా అది కూడా ఎంత నిర్లక్ష్యం? కొంచెమే. భయం కలుగుతుంది దేవుని వాక్యం జాగ్రత్తగా చదువుతూ ఉంటే. ఇంకా మనం ఎల్కేజీ స్టాండర్డ్స్లో, నర్సరీ స్టాండర్డ్లో బతుకుతున్నాం. ఇంకా ఈ నరహత్యలు, విచారాలు, దొంగతనాలు, అబద్ధాలు, బూతుల దగ్గరే ఉన్నాం మనం. పిహెచ్డి ఆ లెవెల్ వేరు. చిన్న నిర్లక్ష్యానికి కోల్పోయారు, ధన వ్యామోహానికి కోల్పోయాడు, నమ్మకత్వాన్ని కోల్పోయినందుకు నరకానికి వెళ్ళాడు. అంతేనా కాదా? మనం ఇంకా ఈ ఎల్కేజీ, నర్సరీ స్టాండర్డ్స్, ఇంకా ఈ పదార్థాలు పట్టుకునే బతుకుతున్నాం. ఇంకా వీటిని చేయడానికే సత్తన్నాం, వీటిని వీటిని నెరవేర్చడానికే మన తల ప్రాణం తోక్కొస్తాము. యెహోషువ నమ్మకమైన వ్యక్తి. ఎంత నమ్మకస్తుడంటే యెహోషువ పది మందిని కనాను దేశం వేగు చూసి రమ్మని పంపిస్తే ఎనిమిది మంది వచ్చి ఖచ్చితంగా చచ్చిపోతాం, వాళ్ళ చేత మనం ఓడిపోతాం, అది మంచి దేశమే కానీ వాళ్ళను మనం జయించలేమని ఇశ్రాయేలీయుల ప్రజల గుండెలను జారిపోయేటట్లుగా సాక్ష్యం చెప్పారు. ఎంతమంది? ఎనిమిది మంది. యెహోషువ, కాలేబు ఇద్దరు మాత్రమే ఆ మాటలు విని వాళ్ళ బట్టలు చింపుకొని, లేదు లేదు, ఖచ్చితంగా దేవుడు మనకు ఆ దేశాన్ని ఇస్తాడు అన్నారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు తెలుసా? రాళ్ళు ఎత్తారంట వాళ్ళని చంపడానికి. ఏం చేశారు? రాళ్ళు ఎత్తారు. వాళ్ళ నమ్మకత్వం చూడండి, ప్రభువుని వాళ్ళు ఎంత నమ్మారో చూడండి. వీళ్ళు ప్రభు బిడ్డలే, ఈ ఎనిమిది మంది ప్రభు బిడ్డలే, ఆ ఇద్దరు ప్రభు బిడ్డలే. కానీ వారి నమ్మకానికి వీరి నమ్మకానికి తేడా చూడండి. వీళ్ళు వీళ్ళ శక్తి సామర్థ్యాలను చూసి మాట్లాడారు, కానీ యెహోషువ, కాలేబు దేవుని శక్తి సామర్థ్యాలను చూసి మాట్లాడటం మొదలుపెట్టారు. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
దేవుని బిడ్డలారా, దేవుడు మనలో చూసే మొట్టమొదటి లక్షణం ఏంటి? నమ్మకత్వం. యెహోషువలో మొట్టమొదటి లక్షణం నమ్మకత్వం. ఒక్కదానికే తొమ్మిది నిమిషాలు అయిపోయింది. రెండవది, యెహోషువ విధేయుడు. ఎవరు? ఒబీడియంట్, విధేయత. రెండవ ప్రాముఖ్యమైన లక్షణం దేవుడు మనలో చూసేది విధేయతను చూస్తాడు. ఈ రోజున సంఘంలో దేవునికి విధేయులు లేరు, లేరు. తిరగబడే వారు ఎక్కువ ఉన్నారు, లోబడేవారు లేరు. ఒక రెండు వచనాలు చూసేసి ముందుకెళ్దాం. యెహోషువ గ్రంథం పదకొండవ అధ్యాయం పదిహేనవ వచనం చూడండి.
యెహోవా తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే యెహోషువకు ఆజ్ఞాపించెను.
ఆ, ఆ,
యెహోషువ అలాగే చేసెను.
ఆ.
యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన వాటన్నిటిలో ఒకటియు అతడు చేయక విడువలేదు.
ఎవరికి విధేయుడు? ఈ మాట ముందు చదివాం కదా. ఇక్కడ యెహోషువ ఎవరికి విధేయత చూపెడుతున్నాడు? మోషేకి, తన సేవకునికి. అమ్మా, సంఘంలో ఎవరు డైరెక్ట్గా దేవునికి విధేయత చూపెట్టరు. డైరెక్ట్ దేవుడు చూసి కనబడతాడా? మాట్లాడతాడా? నీ విధేయత ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? సేవకునికి విధేయత చూపెట్టడం దగ్గర నుంచి మొదలైంది. సేవకుని తర్వాత, దేవుని తర్వాత సేవకుడు. నీ విధేయత అనేది కనబడని దేవుని ముందు కాదు, ఎక్కడ? కనబడే సేవకుని ముందు నీ విధేయత ఏంటో తేలాలి. ఇక్కడ తేలితే అక్కడ తేలుతుంది. యెహోషువ మోషేకి ఎంత విధేయత చూపెట్టాడు. యెహోషువ మోషేకి చూపెట్టిన విధేయతను బట్టి యెహోషువాకి ప్రజలు కూడా విధేయత చూపెట్టారంట. దేవునికి మహిమ. ఒక స్టేట్మెంట్ చేయాలి ఇక్కడ మీకు. యెహోషువ దేవునికి, దేవుని సేవకునికి విధేయత చూపెట్టడాన్ని బట్టి యెహోషువాకి ప్రజలు విధేయత చూపెట్టారంట. ఇప్పుడు మనల్ని, ఇప్పుడు మీరందరూ గొర్రెలా కాదా? విశ్వాసులందరూ కూడా ఎవరు? గొర్రెలు. మిమ్మల్ని దేవుడు ఒక సేవకునికి అప్పచెప్పాడు, అంటే ఒక గొర్రెల కాపరికి అప్పచెప్పాడు. బాగా వినాలి పార్వతక్క, బాగా వినాలి ఏమ్మా. దేవుడు విశ్వాసులైన మిమ్మల్ని అందరినీ ఏం చేశాడు?
ఒక కాపరికి అప్పచెప్పాడు. కాపరి ఏం చేయాలి? గొర్రెలను మేపాలి, గొర్రెలను కాయాలి. ఈ రెండే పనులు కాపరికి. పేతురుతో చెప్పాడు కదా, పేతురు are you loving me? Yes Lord అంటే ఏమన్నాడు? నా మందను మేపు, నా మందను కాయి. ఇప్పుడు గొర్రె కాపరికి విధేయత చూపెట్టకుండా కాపరి గొర్రెను మేపగలడా? కాపరి గొర్రెను కాయగలడా? చెప్పాలి మీరు. కాపరికి విధేయత చూపెట్టకుండా, కాపరి మాట వినకుండా, కాపరి పరిధిలో మీరు లేకుండా మీకు కాపరి కాపుదల ఎలా ఉంటుంది? కాపరి మీకు మంచి మేత ఎలా ఇవ్వగలడు? ఇవ్వాలి అంటే ఆయనకు విధేయత చూపెట్టి ఆయన ఆధీనంలో, ఆయన స్వాధీనములో ఉంటేనే కాపరి మిమ్మల్ని కాపాడగలడు. అట్ the same time మీకు సరైన భోజనం పెట్టగలడు. Unless no chance. ఈ రోజున కుటుంబాలకు కాపుదల ఎందుకు లేదు? దుష్టుడు కుటుంబాల్లో చేరి ఎందుకు గలిబిలి చేస్తున్నాడు? కొన్ని విషయాలు చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు, ఇంకా చెప్పాలనుకున్నాను బట్ మింగేస్తున్నా వాటిని. యెహోషువ దేవునికి, దేవునిసేవకునికి చాలా విధేయతగా ఉన్నాడు, చాలా విధేయతగా ఉన్నాడు. కాబట్టి ఆ ఇశ్రాయేలీలు ఏమన్నారో చూడండి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం చివరి మూడు వచనాల్లో
అందుకు వారు, నీవు మాకు
ఆ పదహారు నుంచి కరెక్ట్. అందుకు వారు
నీవు మాకు ఆజ్ఞాపించినదంతయు
నీవు మాకు ఆజ్ఞాపించు.
ఆ ఆ
మేము చేసెదము. నీవు మమ్మల్ని ఎక్కడికి పంపుదువో అక్కడికి పోదుము.
ఆ
మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లు నీ మాట విందుము.
ఉమ్ ఉమ్
నీ దేవుడైన యెహోవా మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉండునుగాక.
ఉమ్ ఆ ఆహా
నీ మీద తిరుగుబడి నీవు వారికి ఆజ్ఞాపించు ప్రతి విషయములో నీ మాట వినని వారందరూ మరణశిక్ష నొందుదురు.
ఆ ఆ వామ్మో.
నీవు నిబ్బరము కలిగి ధైర్యము తెచ్చుకొనవలెనని యెహోషువకు ఉత్తరమిచ్చిరి.
ఆ నా ప్రార్థన ఏం తెలుసా? ప్రభా, మా సంఘస్థులందరూ ఇట్లా ఒక్కసారి నాకు చెప్తే బాగుండయ్యా.
ఇప్పుడు సంఘం నాయకునితో చెప్పిన మాట కాదా ఇది? ప్రతి సంఘం వాళ్ళ నాయకునితో, సేవకునితో ఈ కమిట్మెంట్ కలిగి ఉంటే ఎంత బాగుంటుందండి సంఘం. ఏమన్నారు వాళ్ళు? మోషే మాట ఎలా విన్నామో నీ మాట కూడా అలానే వింటాం. నువ్వెక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాం. నీకు నీ మీద తిరగబడి నీవు వారికి ఆజ్ఞాపించు ప్రతి విషయములో నీ మాట వినని వారందరూ. ఏం కమిట్మెంట్ ఇది? ఏం కమిట్మెంట్ అండి? సేవకునికి దేవునికి సరెండర్ అయితే అట్ట కంప్లీట్గా సరెండర్ అవ్వాలి. సగం సగం సరెండర్ అనేది మంచిది కాదు. దొంగోడు హ్యాండ్స్ అప్ అనగానే ఏమంటాడు? చేతులు పైకెత్తాడు. అవకాశం దొరికితే పారిపోవాలని చూస్తూ ఉంటాడు. చేతులు ఎత్తిన మాట వాస్తవమే, కానీ వాని మనసులో మళ్ళీ ఏముంది? ఏ మాత్రం ఛాన్స్ దొరికినా మళ్ళీ పారిపోవాలనుకుంటాడు. అది సంపూర్ణమైన, ఏమంటారు తెలుగులో సరెండర్ అవడం అంటే?
లొంగిపోవడం.
లొంగిపోవడం కాదు, సంపూర్ణమైన లొంగి. ఆడు పేలుతాడేమని చేతులు ఎత్తినంతే, భయపడి చేతులు ఎత్తాడు తప్ప ప్రేమతో చేతులు ఎత్తిన పద్ధతి కాదు. సంఘంలో ఈ రోజున చాలామంది అసంపూర్ణమైన ఈ విధేయత, అవిధేయత కలిగి ఉన్నారు. లోబడట్లేదు, పూర్తిగా అప్పగించుకోవట్లేదు. ఒక కొత్త కుటుంబం ఒక సేవకుని దగ్గరికి వచ్చి ఇలా చెప్పిందంట, ఇలా అన్నారంట. భార్య, భర్త, పిల్లలు అందరూ వచ్చి, అయ్యగారు మేము కొత్తగా దేవుణ్ణి నమ్ముకున్నాం, మాకంతగా బైబిల్ గురించి ఏం తెలియదు, మాకు పరలోకం పోవాలని కోరిక ఉంది, ఆశ ఉంది, మేము దేవుణ్ణి నమ్ముకుందే పరలోకం పోవడానికి. ఇగో నేను వచ్చాను, నా భార్య వచ్చింది, నా పిల్లలు వచ్చారు, మేమందరం మీ ముందు ఒక తీర్మానం తీసుకుంటున్నాం. ఈ రోజు నుంచి మేము మీ వారం, మీ చేతి హ్యాండ్ ఓవర్లో మేము ఉంటాం, మీరు ఏం చెప్పినా మేము చేస్తాం. మేము నరకం వెళ్ళ మేము నరకానికి వెళ్తే మాత్రం బాధ్యులు మీరే. మీరు చెప్పిందల్లా చేస్తాం పాస్టర్ గారు, ఎదురు తిరగం. బైబుల్లో ఉన్నది మీరు ఏం చెప్పినా కూడా, ఇదిగో బైబుల్ ఇట్టుందయ్యా పాటించు అని మీరు ఏది చెప్పినా కూడా నేను వింటాను, నా భార్య వింటది, నా పిల్లలు వింటారు. కానీ మేము నరకానికి పోతే మాత్రం బాధ్యత మీదే, ఇది అగ్రిమెంట్ మన ఇద్దరికి అన్నదంట. పాస్టర్ గారికి భయం అయిపోయిందంట.
ఎందుకంటే వాళ్ళకున్నంత కమిట్మెంట్ కూడా ఈయనకి లేదంట. నేనుగో దేవుని ఎదుట ప్రమాణం చేస్తున్నామండి, మేము నరకానికి వెళ్తే బాధ్యులు మాత్రం మీరే దీనికి. అట్లని మీ మాట వినకపోతే బాధ్యత మాది, కానీ మీ మాట మీరు ఏం చెప్పినా ఇదిగో బైబుల్లో ఇలా ఉంది, ఇది నువ్వు చెయ్యి అంటే నేను నా భార్య నా పిల్లలు లోబడతాం. కానీ నరకానికి వెళ్లకుండా పరలోకానికి చేర్చాల్సిన బాధ్యత మాత్రం నీదే అని చెప్పి కమిట్మెంట్ అయి అలా సంఘానికి వచ్చారంట. ఈ అయ్యగారికి భయమై అందరికంటే ఎక్కువ శ్రద్ధ వాళ్ళ మీద పెట్టి, మరి కమిట్మెంట్ కదా, కమిట్మెంట్ కదా, చాలా వాళ్ళ కోసం ఎక్కువ ప్రార్థన చేసి, ఇప్పుడు ఒక వ్యక్తి త వచ్చి ఇష్టానుసారంగా కమిట్మెంట్ అయ్యారంటే కంపల్సరీ వాళ్ళ పట్ల ఎక్కువ బాధ్యత ఉంటుందా ఉండదా? లోబడే వారి పట్ల ఎక్కువ బాధ్యత ఉంటుంది, లోబడిన వారి పట్ల పెద్ద బాధ్యత ఏముంటుంది? ఎట్లా మన మాట వినట్లేదు కదా, మన ఆధీనంలో లేరు కదా, let them go అన్నట్లే ఉంటుంది. కానీ ఎవరైతే బాగా సమర్పించుకుంటారో వారికి వారే వారి పట్ల వారి కోసం ఉపవాస ప్రార్థన చేయాలనిపిస్తుంది, వాళ్ళ కోసం కన్నీటి ప్రార్థన చేయాలనిపిస్తుంది, వాళ్ళ పర్సనల్ నీడ్స్ విషయంలో మనం కలుసుకోవాలనిపిస్తుంది, వాళ్ళ అన్ని విషయాల్లో ఒక బాధ్యత కలిగిన సేవకునిగా ఉండాలనిపిస్తుంది. అది ఎవరి చేతుల్లో ఉంటుంది? మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు అప్పగించుకునే దాని విషయంలోనే ఉంటుంది. మీరు టచ్ మీ not ఉన్నారనుకోండి, ఇక్కడ కూడా టచ్ మీ నాటే, ఏముండదు. ఇంకా మీరు టచ్ మీ not ఉంటే ఇటువైపు నుంచి కూడా టచ్ మీ నాటే ఉంటుంది. ఎందుకంటే తెలుసా, మిమ్మల్ని ఎక్కువ ఫోర్స్ చేసామనుకోండి మీకు ఇరిటేషన్ వచ్చి మొత్తానికే వ్యవహారం తేడా ఉంటుంది. అందుకే సంఘంలో కొంతమందితో నేను టచ్ మీ నాటే ఉంటాను. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్, వస్తావా రా, రావా రాకపో, that's your choice. కానీ కొంతమంది విషయంలో అట్లా కాదు, చాలా బాధ్యత. ఎందుకంటే వాళ్ళ విధేయతను బట్టి, వాళ్ళ సరెండర్ని బట్టి, వాళ్ళ కమిట్మెంట్ని బట్టి బాధ్యతగా ఉంటారు. Praise the Lord. కాబట్టి దయచేసి నా బాధ మీకు, ఇది బాధే, టైం అయిపోయింది, చాలా చెప్పాలనుకున్నాను, లెవెన్ ఫార్టీ వన్ అయిపోయింది. నేను ఇంకా చాలా చెప్పాలి ఇక్కడ మీకు. దేవుని చిత్తమైతే నెక్స్ట్ వీక్ చెప్తాను మీకు. ఓకే, ఇది నా బాధే తప్ప మరొకటి కాదు అని మీరు అర్థం చేసుకుంటారని మీ అందరికీ చాలా దీనంగా చెప్తా ఉన్నాను. ఏంటి నా బాధ? నాకు ఒక యెహోషువ కావాలి.
ఆ యెహోషువాలు మీరే కావాలి. యెహోషువ ఎంత నమ్మకంగా ఉన్నాడో, యెహోషువ ఎంత విధేయతగా ఉన్నారో మీరు కూడా అలా ఉండాలనేది నా కోరిక. నేను మరలా మీకు చెప్తున్నాను, మీరు నమ్మకంగా ఉంటే ఈ సేవ తర్వాత దేవుడు మీకు ఇస్తారేమో. ఇప్పటికీ ఆమె చెప్పుకోవట్లేదు. మరి భయంతో చెప్పుకోవట్లేదా, బాధతో చెప్పుకోవట్లేదా, ఇష్టం లేక చెప్పుకోవట్లేదా, నాకు అర్థం కావట్లేదు. ఈ సేవ ఎవరిది? ప్రజెంట్గా నా చేతుల్లో దేవుడు పెట్టాడు. నెక్స్ట్ ఎవరి చేతుల్లో పెడతాడు ఎవరికి తెలియదు. అందులో నువ్వు ఉండాలని నేను కోరుకుంటున్నా, మరి నీకెందుకు ఆ కోరిక ఉండట్లే? నన్ను ఫస్ట్ నాకు మ్యాచ్ వచ్చినప్పుడు కోటయ్య గారు సంబంధం చూసింది, మావిని చూసింది కూడా ఆయన ఎలీషా గారు. ఏమకంటే ఇంకో ఫస్ట్ మ్యాచ్ వచ్చినప్పుడు ఆ పిల్ల వాళ్ళ మమ్మీకి ఇష్టమే, వాళ్ళు మళ్ళీ ఆ చర్చికి పోయేటోళ్ళు మీ చర్చికి. వాళ్ళ అమ్మంతా ఓకే అన్నదంట, కానీ ఆ పిల్ల మాత్రం అమ్మో నాకు అయ్యగారు వద్దన్నదంట. నేను అయ్యగారు అయితే చేసుకుని చేసుకొని అమ్మో ఆ బాధలు, ఆ కష్టాలు, ఆ ఉపవాసాలు, ఆ నిందలు, అవమానాలు నేనే ఆడబడేది, మమ్మీ నేనేం చేసుకున్నదంట. లేకపోతే ఆ పిల్ల ఒప్పుకుంటే ఆ పిల్ల అయ్యేది. అంటే కొంతమందికి ఇట్లాంటి ఫీలింగ్స్ ఉంటాయి, అమ్మో సేవ అంటే ఇంత బాధ, ఇంత దుఃఖం, ఇంత కష్టం, ఇంత నరకం, అమ్మో నా వల్ల కాదు. అందుకే ఒకవేళ మీరు ఆ ఫీలింగ్తో ఆమె చెప్పట్లేదు అని ఇది చెప్తాను ఎగ్జాంపుల్ అని మీకు. మీ నవ్వుకు అర్థం ఏంటో నాకు తెలియట్లేదు. ఇంకో విషయం తెలుసా, మీకు నచ్చినా నచ్చకపోయినా దేవుని చిత్తంలో మీరు ఉంటే తాట తీసి అక్కడ పెడతారు మిమ్మల్ని, అది కూడా గుర్తుపెట్టుకోండి. సరే, ఏదేమైనా ఒకటి, సంఘం అంటే సేవకునికి దేవునికి నమ్మకస్తులుగా ఉండాలి. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే కొంతమంది సంఘంలో సమర్పించుకునే దాన్ని బట్టే బాత్రూమ్స్ కడిగే విషయంలో కానీ, వాటర్ క్యూరింగ్ విషయంలో కానీ, మందిరం ప్రతి వారం శుభ్రం చేసే విషయంలో కానీ, ఇంకా భోజనాల విషయంలో కానీ కొద్దిమంది వాళ్ళకు వాళ్ళు ప్రేరేపించబడి వాళ్ళు కమిట్ అయ్యే దాన్ని బట్టి చాలా హ్యాపీగా ఉంటా ఉంటారు. ఆ నమ్మకత్వాన్ని ప్రభు చూస్తారు. అలా అందరూ ఉండాలని దేవుని కోరిక. ఆశీర్వాదాలు ఒకరికిద్దరికే కాదు కదా, ఆశీర్వాదాలు అందరికీ రావాలంటే అందరము దేవుని పనిలో పాలిభాగస్తులం అవ్వాలి.
ఆ హృదయం, మీకు విషయం తెలుసా? నేను ఇంతకుముందు మీకు చెప్పాను, నేను చెప్తే వెళ్ళి చేయడం, చెప్పినా చేయకుండా పోవడం, ఎవ్వరూ చెప్పకుండా చేయడం, మూడు ఉంటాయి పరిచర్యలు. బాగా వినండి. మీది ఏ గ్రూపో నాకు తెలియదు, ఇక మీరే మీ బ్లడ్ గ్రూప్ లాగా ఈ మూడు గ్రూపుల్లో ఏ గ్రూపో మీరే డిసైడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటి? చెప్తే ఇది చెప్పిండు కదా మరి ఇక తప్పదు కదా అని పోయి చేయడం. అది కూడా లోబడ్డం కాదు యాక్చువల్గా. ఇంకొంతమంది మహానుభావులు కొంచెం ఇది పర్లేదు చెప్పిండు కదా సరే ఏదో సనుక్కుండో కొనుక్కుండో వెళ్ళి చేస్తారు, కొద్దిగా బెటర్ అది. ఇంకో రకం ఏంటి? చెప్పినా కూడా అయ్యా మీకు వందనాలు, మేం చేయం. డేంజరస్ గ్రూప్ ఇది. లాస్ట్ ఏంటి తెలుసా? వాళ్ళకి ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకి తెలుసు మందిరంలో ఏ అవసరం ఉంది, ఏ అక్కర ఉంది, ఏ నీడ్ ఉంది, అంతే. వాళ్ళకి గ్రహించి ఆ పరిచర్యలో వాళ్ళకు వాళ్ళు సమర్పించుకొని దాంట్లో ముందుకెళ్తారట. అటువంటి వారి కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు. మొన్న ఐఎఫ్జే కొత్తగూడెం వెళ్ళినప్పుడు జెఫన్యా శాస్త్రి గారు చెప్పారు, హన్నా దేవుని మందిరానికి, షిలోహు మందిరానికి వెళ్ళిన ప్రతిసారి తన హృదయాన్ని ఒక విషయం కలిచివేసేదంట. ప్రభువా, మా అయ్యగారు చాలా పెద్దోడైపోయాడయ్యా, స్థూలకాయం వచ్చేసిందయ్యా, మా అయ్యగారి పిల్లలు వారి ప్రవర్తన అస్సలు బాగాలేదయ్యా, మా అయ్యగారు చచ్చిపోతే ఈ సేవ ఏమైద్దో, ఈ సంఘం ఏమైద్దో అని తన గుండెల్లో బాధ ఉండేదంట. ఎప్పుడు వెళ్ళినా కూడా ఆ బాధతో ఒక్క మగబిడ్డని ప్రభువా, నా కోసం కాదయ్యా, నాకు నింద పోవాలంటే ఆడపిల్ల పుట్టినా పోయింది, నేను అడిగేది నా నింద కోసం కాదు, ఈ షిలోహులో పరిచర్య ఎక్కడ పాడైపోయిద్దో అనే బాధతో రోషం కలిగి దేవుణ్ణి అడిగిందంట సమూయేలుకి. నేను కొంచెం చెప్పాను నిన్న పురుషుల కూడికలో మా వాళ్ళకి, పాలు విడిచే లోపు బైబుల్ ట్రైనింగ్ ఇచ్చిందంట ఆ పిల్లగానికి తల్లి. అయ్యగారు చెప్తుంటే నాకు మంచి ఆశ్చర్యం అనిపించింది. పాలు ఎన్ని సంవత్సరంలో కుడుస్తారు మహా అంటే? బిలో త్రీ ఫోర్ ఇయర్స్ అయినా కాదా? అంతకంటే ఎక్కువ తాగుతారా? ఈ మూడు నాలుగు ఐదు సంవత్సరాల లోపు నానా మందసం ఎట్లుంటుంది, బొమ్మలు గీసేదంట.
గంగాళం ఇటు ఉంటుంది నాన్న, కరుణాపీఠం ఇటు ఉంటుంది, ఇగో కరుణ దీపవృక్షం ఇలా ఉంటుంది నాన్న, ఇక్కడ నువ్వు దీపాలు వెలిగించాలా, కరుణాపీఠం ఎట్లా ఉంటుంది నాన్న, గంగాళంలో ఇక్కడ కాళ్ళు కడుక్కోవాలా. ఇవన్నీ ఐదు సంవత్సరాల లోపు బొమ్మలు గీసి ఆయనకి చెప్పి రెడీ చేసిందంట. పెద్ద ఆయన పరిస్థితి ఇలా ఉంది నాన్న, వాళ్ళ పిల్లల పరిస్థితి ఇలా ఉంది నాన్న, నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వే అక్కడ అన్నీ చేయాలి నాన్న అని పాలు విడిచే లోపే తల్లి ఒక బైబుల్ టీచర్ అయి, ఒక పాస్టర్ అయి ఆ చిన్న వయసులో ఉన్న పిల్లగానికి అన్నీ చెప్పి పాలు విడవగానే తీసుకొచ్చి మందిరంలో విడిచిపెట్టగానే అక్కడ రాయబడిన మాట ఏంటంటే అక్కడే ఆయన దేవునికి మ్రొక్కాడంట. స్కూల్కి స్కూల్కి తీసుకెళ్ళి వదిలిపెడితే క్యారమని తిరిగి వస్తాడు పొలగాడు, నేను ఉండనే ఉన్నాను. చాక్లెట్లు ఇస్తాం, బిస్కెట్లు ఇస్తాం, మళ్ళా ఇంటి పక్కనోడు ఉంటాడు, ఆడు ఆడుకునే వాళ్ళు అందరూ ఉంటారు, ఉండమన్నాము ఆడు ఉండడు. కానీ గుడికి మందిరానికి వెళ్ళిన సమూయేలు బిలో ఫైవ్ ఇయర్స్ బాయ్, ఇదే అమ్మ నువ్వు ఉండే స్థలం, తండ్రి అయినా నీకేనే, పాస్టర్ అయినా ఈయనే నీకని ఆయనకు అప్పచెప్పి వస్తుంటే అక్కడే మొక్కి చిన్న కన్నీళ్ళు కూడా కార్చలేదంట. నేను వస్తాను మమ్మీ అని కూడా అనలేదంట. అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్రైనింగ్ ఇచ్చి కుమారుని దేవుని కోసం పెంచితే ఇశ్రాయేలు దేశాన్ని వణికించాడు. ఇంకో మాట ఆయన ఏం చెప్పాడంటే, రామాలో ఈయన బలర్పించకుండా ఆ రామాలో ఎవ్వడు భోజనం చేసేవాడు కాదంట. ఆ అయ్యగారు వచ్చి బలర్పించిన తర్వాత ఆ బలి కూడా ఆకాశం నుంచి అగ్ని వచ్చి దహించిన తర్వాత అమ్మ అని అప్పుడు ఊర్లో వాళ్ళందరూ భోజనాలు చేసేవారు. ఎంత పవర్ఫుల్ ప్రాఫెట్ ఆఫ్ గాడ్, ఎంత గొప్పగా వాడబడ్డాడు. క్రెడిట్ అంతా ఎవరిది? తల్లి. రాత్రి చెప్పా మా వాళ్ళకి, అట్లాంటి భార్యగా నీ భార్య ఉండాలని ప్రార్థన చేసుకోమని చెప్పారు. ఈరోజు నీ భార్య అట్లా ఉందా అంటే మా వాళ్ళందరూ బిక్కుమొఖాలు చూస్తారు. లేరు. నిజంగా సంఘంలో అలాంటి భార్యలు, అలాంటి తల్లులు లేరు. ఈ రోజున మన పిల్లలు బడాయిలు అయిపోవడానికి, బద్మాషులు అయిపోవడానికి, రౌడీ షీటర్లు అయిపోవడానికి, వ్యభిచారులు అయిపోవడానికి, దొంగలు అయిపోవడానికి కారణం మనం కాదంటారా? మనం తెలివిగా వేరే వాళ్ళ వేరే వాళ్ళ మీద మోపుతాం నిందలన్నీ. అది సైతాను జ్ఞానం. ఆదాముకు అదే ఇచ్చింది. ఏమన్నాడు? నేను కాదు నువ్వు ఇచ్చిన ఈమె అన్నాడు. అట్లా కాదు, మన తప్పును మనం యథార్థంగా ఒప్పుకొని ప్రభు పాదాల దగ్గర పడి ఇప్పటికైనా మనం యథార్థంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.